అందరికీ నమస్కారం అండి. నా పేరు శశి. ఈరోజు వీడియోలో నేను FLN baseline test మనం ఆల్రెడీ కండక్ట్ చేసాము. ఆ రిపోర్ట్ మనము ఆన్లైన్లో ఏ విధంగా వేయాలో నేను ఇప్పుడు తెలియజేస్తాను. మనం ఆల్రెడీ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ యాప్లో డైలీ MDM అనేది వేస్తున్నాము. హెచ్ఎంస్ దగ్గర ఉంటుంది, టీచర్స్ దగ్గర కూడా ఉంటుంది. లాస్ట్ ఇయర్ మనం FLN ఏదైతే యాప్లో వేసామో అదే యాప్లో వేయాలి. ఇక్కడ మీకు ఒక చిన్న లోగో కనబడుతుంది కానీ తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అని ప్లే స్టోర్లో తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ సెర్చ్ చేస్తే ఈ యాప్ వస్తుంది. ఆల్రెడీ ఇన్స్టాల్ చేసుకున్న వాళ్ళు చూడండి ఒకసారి. ఇప్పుడు ఇక్కడ ఈ విధంగా లోగో ఉంటుంది. లోగో క్లిక్ చేసిన తర్వాత తెలంగాణ స్కూల్ ఎడ్యుకేషన్ అంటే మనకి ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఇక్కడ మనం టీచర్ అని సెలెక్ట్ చేయాలి. ఇక్కడ ఎంటర్ ట్రెజరీ ఐడి దగ్గర మీ ఎంప్లాయ్ ఐడిని అక్కడ ఎంటర్ చేసి లాగిన్ అని కొట్టండి. కొట్టిన తర్వాత అప్పుడు మీకు ఒక ఓటీపీ వస్తుంది. ఓటీపీ కొట్టి లాగిన్ అయితే లాగిన్ అయిపోతుంది. తర్వాత మీకు ఇక్కడ FLN అని కనబడుతుంది కానీ రైట్ సైడ్, ఆ FLN అనే దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి స్టూడెంట్ లెర్నింగ్ ట్రాకర్ అనేది కనబడుతుంది కదండి, అది క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఇక్కడ ఈ విధంగా రావడం జరుగుతుంది. పైన మనకి 3 డాట్స్ అనేది కనబడుతుంది. ఆ 3 డాట్స్ పైన క్లిక్ చేసినట్టయితే ఈ విధంగా మనకు 4 ఆప్షన్ రావడం జరుగుతుంది. అసెస్మెంట్ అని కనబడుతుంది అంటే ఈ అసెస్మెంట్ పైన క్లిక్ చేయండి. అసెస్మెంట్ పైన క్లిక్ చేస్తే ఇక్కడ క్లాస్ అనేది సెలెక్ట్ చేసుకోవాలి. క్లాస్ సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీడియం, ఇంగ్లీష్ మీడియం సెలెక్ట్ చేసుకోండి. తర్వాత సబ్జెక్ట్ దగ్గర ఏ సబ్జెక్ట్ మార్క్స్ ఇవ్వాలనుకుంటే టిక్స్ ఇవ్వాలనుకుంటున్నావు సబ్జెక్ట్, అదేవిధంగా ఇయర్, అదేవిధంగా అసెస్మెంట్ టైప్ బేస్ లైన్ అని చెప్పి సెలెక్ట్ చేసుకోండి. చేసుకున్న తర్వాత మీకు ఆ క్లాస్లోని విద్యార్థులందరూ కూడా నేమ్స్ అనేవి మనకి కనబడతాయి. ఇక్కడ నేను మ్యాథ్స్ సెలెక్ట్ చేశాను కాబట్టి ఇక్కడ వాళ్ళకి ఎంతమందికి యాడిషన్స్లో వచ్చో అక్కడ టిక్ చేయాలి, ఎంతమందికి సబ్స్ట్రాక్షన్ వచ్చో టిక్ చేయాలి. అక్కడ టిక్ చేసిన తర్వాత కింద మనకి 2 ఆప్షన్లు కనబడతాయండి, సేవ్ ఒకటి, సబ్మిట్ ఒకటి. ఫస్ట్ మీరు సేవ్ అని కొట్టినట్టయితే మీకు అందరివి క్లియర్గా ఒకసారి మళ్ళీ చూసుకున్న తర్వాత సబ్మిట్ చేసుకోవచ్చు. ఒకసారి సబ్మిట్ చేసినట్టయితే మళ్ళీ ఇంకోసారి రాదనమాట. కాబట్టి ఇట్లా అన్నీ క్లియర్గా ఉన్నట్టయితే కనుక మీరు అప్పుడు దాన్ని సబ్మిట్ అని చేయండి. అప్పుడు మీకు క్లియర్గా ఉంటుంది. ఈ విధంగా డేటా ఇన్సర్ట్ సక్సెస్ఫుల్ అని రావడం జరుగుతుంది. మనకి సేవ్ చేసినా వస్తుంది, సబ్మిట్ చేసినా కూడా అదే విధంగా మనకు వస్తుంది. ఇక్కడ నేను చూపిస్తాను చూడండి. ఇప్పుడు నేను అన్నీ కూడా క్లియర్గా చెక్ చేసుకున్నాను. అప్పుడు సబ్మిట్ అనేది నొక్కుతున్నాను. అప్పుడు ఫ్రీజ్ అని అడుగుతుంది. ఈ విధంగా ఫ్రీజ్ చేస్తే మళ్ళీ మనకి సెట్ చేయడానికి రాదు కాబట్టి అన్నీ క్లియర్గా ఉంటేనే ఫ్రీజ్ చేయండి. ఇక్కడ మనకి ఇయర్ అసెస్మెంట్ టైప్ అనేది మనకు కనబడుతుంది. అంటే ఇక్కడ ఇయర్ దగ్గర ఇయర్ 24-25 సెలెక్ట్ చేసుకోండి. అసెస్మెంట్ టైం దగ్గర బేస్ అని సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత నేను కంప్లీట్ చేసాను కానీ ఇప్పుడు క్లాస్ 5th క్లాస్లో మ్యాథ్స్ కంప్లీట్ చేశాను. ఈ విధంగా గ్రీన్ కలర్ రావడం జరుగుతుంది. ఈ విధంగా మనము మన క్లాస్ అన్ని తరగతులు అవి 2, 3, 4, 5 అన్ని క్లాసెస్ కూడా FLN యాప్లో ఈ విధంగా మనము కంప్లీట్ చేస్తే అవన్నీ కూడా గ్రీన్ కలర్లోకి మారిపోతాయి. అదేవిధంగా నేను ఇక్కడ మార్క్స్ ఎంట్రీ ఏ విధంగా చేయాలో కూడా నా ఛానల్ని పోస్ట్ చేశాను. అన్ని మార్క్స్ ఎంట్రీ ఏ విధంగా చేయాలో రకరకాల వీడియోలు నా ఛానల్లో పోస్ట్ చేస్తున్నాను కాబట్టి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి. Thank you very much for watching.